అడ్డంగా నిలబడతాం మేము, మీ భవిష్యత్తు కోసం నిలబడతాం. ఎంత చల్లగా ఉందో ఈరోజు గాలి, ఎంత హాయిగా ఉందో, మీ భవిష్యత్తును అంత హాయిగా తీర్చిదిద్దుతాం. జెండాలు చల్లటి గాలికి రపరపలాడుతున్నాయి, సున్నితంగా ఆడుతున్నాయి. ఇంత హాయిగా ఉండేలాగా బాధ్యత తీసుకుంటాం. మాకు బద్దు మండలి బుద్ధప్రసాద్ గారు ఒక మాట చెప్పారు నాకు, ఈ దేశానికి కావాల్సింది అన్నిటికంటే కూడా స్వేచ్ఛ, స్వేచ్ఛ, భద్రత. అరే నా దేశం ఇది, ఇది స్వాతంత్ర ఉద్యమకారులు తిరిగిన నేల ఇది, దివిసీమ, పింగళి వెంకయ్య పుట్టిన నేల ఇది. ఒక రౌడీ కూర్చోబెట్టి రౌడీ ప్రభుత్వాలు, రౌడీ ఎమ్మెల్యేలు కూర్చొని మనం బెదిరిస్తారంటే బెదరటానికి మేము లేము. దానికోసం పింగళి వెంకయ్య మువ్వెన్నెల జెండా వేసుకుని భుజాల మీద వేసుకురాలా ఫ్యాషన్ కాదు మాకు అది. తప్పులు చేస్తే తాట తీస్తాం, ఎర్రి ఎర్రి గొర్రె వేషాలు వేస్తే పీక నిలమి కింద రోడ్ల మీద కూర్చోబెడతాం. తప్పుడు వేషాలు వేస్తే ఒక్కొక్కడు. ఏం ధైర్యం చచ్చిపోయింది అనుకుంటున్నారా ఈ సమాజంలో? పిరికితనం ఆవహించింది అనుకుంటున్నారా ఈ సమాజంలో? ఆఫ్టర్ ఆల్ మీరెంత, మీ బతుకులెంత, మీ గుండె బలం ఉంది మాకు. ఎవడు బెదిరిస్తాడు ఈ దేశంలో? ఎవడు బెదిరిస్తాడు ఎవరిని? దమ్ము లేకపోతే, ధైర్యం లేకపోతే బతకలేము ఈ సమాజంలో. జగన్ ఎంత, జగన్ బతుకెంత, జగన్ ఎమ్మెల్యేలు ఎంత? ఎందుకు భయపడాలి మనం? ఎవరికైనా ఎందుకు భయపడాలి? మనం ఏం తప్పు చేశాం? రాజ్యాంగం మనందరికీ కల్పించిన హక్కు కాదా? అంబేద్కర్ గారి స్ఫూర్తి అందరిలో లేదా? అంటే ముఖ్యమంత్రి అయితే చాలా మన బతుకుల్ని కూర్చొని నలిపేయచ్చా? నువ్వు చొక్కా ఇప్పావు, ఇది సరిపోదు. ఓట్లు వేయించు, ప్రభుత్వాన్ని మార్చు, రౌడిజంని ఎదుర్కో, ఎదుర్కో, గూండాగర్దీని మొత్తం కాలితో నలిపే, అప్పుడు చొక్కా ఇప్పావు. అది దమ్ము, అది తెగింపు, అది అది దివిసీమ పౌరుషం.